వైసీపీ నేత గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ కేసులో ఈరోజు కోర్టులో కీలక వాదనలు జరిగాయి. విజయవాడలోని ఎస్సీ ఎస్టీ కోర్టులో సెల్ఫ్ అఫిడవిట్ దాఖలు చేశారు వల్లభనేని వంశీ. ఈ కేసుతో తనకి ఎలాంటి సంబంధం లేదని సెల్ఫ్ అఫిడవిట్ దాఖలు చేశారు మాజీ ఎమ్మెల్యే వంశీ. ఇక సత్యవర్ధన్ పోలీసుల దగ్గర ఉన్నారు కాబట్టి మళ్లీ సీన్ రీకన్స్ట్రక్ట్ అవసరం లేదని అఫిడవిట్లో కోర్టు దృష్టికి తీసుకెళ్లారు వల్లభనేని. అయితే పోలీసుల అదుపులో ఉన్న సత్యవర్ధన్ ఎవరు దాడి చేశారు, ఎక్కడ దాడి చేశారు అనేది చెబుతారు అని అఫిడవిట్లో పేర్కొన్నారు. ఇక ఈ కేసు విచారణ తర్వాత వంశీ కేసులో వాదనలు వినిపించిన మాజీ ఏఏజీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. వంశీని పోలీస్ కస్టడీకి ఇవ్వాల్సిన అవసరం లేదని వాదనలు వినిపించామన్నారు పొన్నవోలు సుధాకర్ రెడ్డి. వంశీని జైల్లో హింసాత్మక వాతావరణంలో ఉంచారన్నారు ఆయన. వంశీ ఏ పరిస్థితులు ఎదుర్కొంటున్నారు అనేది వంశీ నుంచి లెటర్ రూపంలో తీసుకోవాలని న్యాయమూర్తి ఆదేశించారని తెలిపారు. సీన్ రీకన్స్ట్రక్ట్ కోసం సత్యవర్ధన్ పోలీసుల దగ్గర ఉన్నారు కాబట్టి వంశీ అవసరం లేదన్నారు. ఇక సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సెల్ ఫోన్ సీజ్ చేయాల్సిన అవసరం లేదన్నారు పొన్నవోలు. అరెస్టు సమయంలో ముద్దాయి దగ్గర మొబైల్ ఉంటే మాత్రమే సీజ్ చేయాలి అనేది నిబంధన అని పేర్కొన్నారు. కేసుతో నాకు ఏ సంబంధమూ లేదు అని వంశీ అఫిడవిట్ దాఖలు చేశారని వెల్లడించారు. కారుకి నాకు సంబంధం లేదని అఫిడవిట్లో వంశీ తెలిపారు. ఈ కేసుకు తనకి సంబంధం లేదని వంశీ చెప్పడంతో థర్డ్ డిగ్రీ ఉపయోగించే అవకాశం మాత్రమే ఉందని పేర్కొన్నారు. కేసు వెనక్కి తీసుకుంటూ సత్యవర్ధన్ స్టేట్మెంట్ ఇస్తే అతనిపై కూడా ఈ నెల 11న కేసు నమోదు చేశారని తెలిపారు మాజీ ఏఏజీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి. ఇదిలా ఉండగా మరోవైపు వైసీపీ నేతలను, కార్యకర్తలను పోలీసులు అరెస్టులు చేయడంపై ఆ పార్టీ అధినేత ysjagan సీరియస్గా ఉన్నారు. ప్రభుత్వ పెద్దల ఆదేశాలతో రంగంలోకి దిగుతున్న పోలీసులను కట్టడి చేయడానికి జగన్ అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన పోలీసులు టార్గెట్గా చేసుకుని చేస్తున్న వ్యాఖ్యలు సంచలనమవుతున్నాయి. తాజాగా విజయవాడలో పోలీసులను ఉద్దేశించి జగన్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. పోలీసులు రిటైర్ అయినా సరే వదలను అంటూ జగన్ వార్నింగ్ ఇచ్చారు. ఈ వ్యాఖ్యలపై మండిపడ్డ పోలీసు అధికారుల సంఘం సభ్యులు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఏపీ పోలీసు అధికారుల సంఘం అధ్యక్షుడు జనకుల శ్రీనివాసరావు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పోలీసులపై అవమానకర బెదిరింపు వ్యాఖ్యలు మానుకోవాలని హెచ్చరించారు. జగన్ పోలీసులను ఉద్దేశించి మాట్లాడిన మాటలను ఖండిస్తున్నామన్నారు. పోలీసు అధికారులు రిటైర్ అయిన తర్వాత కూడా వారిని తీసుకొచ్చి బట్టలు ఊడదీసి నిలబెడతానని జగన్ మాట్లాడడం సరికాదన్న ఆయన రాష్ట్ర పోలీసుల మనోభావాలు, ఆత్మస్థైర్యం దెబ్బతినే విధంగా బెదిరింపుగా జగన్ వ్యాఖ్యలున్నాయన్నారు. రాష్ట్రంలో విధులు నిర్వహిస్తున్న పోలీసులు గత 5 ఏళ్లలో గత ప్రభుత్వంలోని పనిచేసిన వారిని మాజీ సీఎం జగన్ ఆ విషయాన్ని గుర్తుంచుకోవాలని హితవు పలికారు. రాష్ట్రంలో రాజకీయాలకు, వర్గాలకు, రాగద్వేషాలకు అతీతంగా పోలీసులు విధులు నిర్వహిస్తున్నారన్నారు. రాజకీయ లబ్ధి కోసం రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ దిగజారిపోయిందని వ్యాఖ్యానించడం అత్యంత దురదృష్టకరమని, పోలీసులు ఎప్పుడూ చట్టానికి, ధర్మానికి, న్యాయానికి, సత్యానికి సంకేతాలైన ఆ నాలుగు సింహాలకే సెల్యూట్ చేస్తారన్నారు. చట్టాలను, ప్రజాస్వామ్యాన్ని గౌరవించని వారికి సెల్యూట్ చేయరని, తక్షణమే జగన్మోహన్ రెడ్డి తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.